హాయ్ అండి, మనం రోజు టీ అయితే పెట్టుకుంటాం కదా, ఆ టీ వేస్ట్ ఇలాగ టీ ఫిల్టర్లో ఉండిపోతూ ఉంటుంది కదా, దాన్ని ఒకసారి ఇలా వాటర్ పోసి 1-2 సార్లు ఇలా కడిగేస్తే దాంట్లో మిల్క్, షుగరు అదంతా ఉంటుంది కదా, అదంతా మొత్తం వడపట్టేసి గట్టిగా పిండేయండి. ఇప్పుడు ఆ టీ వేస్ట్ని మనం మొక్కలకి వేసామనుకోండి, అవి కంపోస్ట్ లాగా పనిచేస్తాయి అనమాట. చాలా హెల్తీగా పెరుగుతాయి మొక్కలు కూడా. డైలీ ఇలాగ చేసుకుంటే మంచిది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం బట్టలు హ్యాంగర్కి వేస్తాం కదా, షర్ట్లు కానీ శారీస్ కానీ ఇవి ఇలా లాగినప్పుడు అది తీసేటప్పుడు హ్యాంగర్ నుంచి సైడ్ నలిగిపోవటం కానీ చిరిగిపోవటం కానీ జరిగిద్ది. అలాంటప్పుడు మనకు అలాంటి ప్రాబ్లం లేకుండా ఇలా అల్యూమినియం ఫాయిల్ మొత్తం వాడేసిన తర్వాత ఇలాంటి కార్డ్బోర్డ్ రోల్ ఒకటి ఉంటుంది కదా లోపల, దాన్ని వేస్ట్గా పడేయకుండా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. మొత్తం అంతా కట్ చేసి ఇలా హ్యాంగర్కి వేసేసుకోండి. ఇప్పుడు షర్ట్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం తీసేటప్పుడు చక్కగా రోల్ అవుద్ది అనమాట. మనం క్లాత్స్ అవి సైడ్ పట్టకుండా చక్కగా వస్తాయి. అలాగే శారీస్ కూడా మనం హ్యాంగ్ చేస్తాం కదా, అవి కూడా మనకి ఇలాగేనండి, చక్కగా సైడ్ నలిగిపోవటం చిరిగిపోవటం లేకుండా ఇలా ఈజీగా తీయటానికి వస్తుంది. టిప్స్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.